ఫస్ట్ అయితే నేను ఈ హ్యాండ్ గురించి చెప్తానండి. నేను నార్మల్గా కట్ చేసుకున్నాను. తనైతే కాల్ చేసి అడిగింది. అంటే కొత్తగా పెళ్ళయిందనమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొంచెం నార్మల్ శారీ అయినా ఏదైనా డిజైన్ వేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారనమాట. తనైతే కొంచెం ఏదైనా హ్యాండ్కి కానీ బ్యాక్ కానీ కొంచెం డిజైన్ పెట్టక్క అని అడిగింది. నేనైతే ఆల్రెడీ కట్ చేసుకున్నాను బ్లౌజు. దానికోసం అనేసి బ్యాక్ సైడ్ డిజైన్ పెట్టడానికి అవ్వలేదు. హ్యాండ్కి అయితే కొంచెం లైట్గా అలా క్రాస్గా కట్ చేసుకొని బటర్ఫ్లై షేప్లో ఇలా హ్యాండ్కి అయితే డిజైన్ పెడుతున్నాను అండి. ఈ క్లాత్ అంటే నేను ఈ క్లాత్ లైనింగ్ క్లాత్ ఎలా కట్ చేసుకున్నానో ప్రాసెస్ అయితే చూపిస్తాను. అంటే తను కొత్తగా పెళ్ళయింది కదా, ఇంకా డైలీ వేర్కి శారీస్ అవసరము. నాకైతే తొమ్మిది ఇచ్చేసింది. నేను ఎలా కట్ చేసుకున్నానో వీడియోలో చూపిస్తాను. దానికన్నా ముందు ఒక మాట చెప్తాను. ఏంది అంటే మనకి పెద్ద పెద్ద బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా, క్లాతులకి సంబంధించినది పెద్ద పెద్ద బిజినెస్ చేసేవాళ్ళు, అలాగే రెడీమేడ్ షాపులు ఉంటాయి కదా, వాళ్ళైతే ఇలా కట్ చేసుకుంటారు పెద్ద పెద్ద మిషన్లు యూజ్ చేసి. ఒకటే మెజర్మెంట్ ఉంటుంది కాబట్టి ఈజీగా ఇలా మిషన్లు ఉపయోగించి కట్ చేసుకుంటారు. మన దగ్గర ఇలాంటి మిషన్లు ఉండవు కదా. నేనైతే ఎలా కట్ చేశానో చూపిస్తాను చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. హలో అండి, welcome to M I stitching. నేనైతే మీకు ఇప్పుడు మూడు లైనింగ్ పీసులు ఒకటేసారి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నాకైతే ఒకటే ఆల్తి బ్లౌజులు తొమ్మిది వచ్చాయండి. ఇలా మూడు మూడు లైనింగ్లు అయితే ఈజీగా కట్ చేసుకుంటున్నాను. నా సిజర్ అనేది మూడు లైనింగ్ల వరకు అయితే ఈజీగా కట్ చేస్తుంది. ఇలా మూడు క్లాత్లను అయితే నేను నాలుగు మడతల మీద మర్చేసుకొని హ్యాండ్ పొడవు అయితే చూసుకుంటున్నాను. చూడండి, ఒకటేసారి రెండు మార్కింగ్లు అయితే వేసుకుంటున్నాను. ఒకటైతే కరెక్ట్ మెజర్మెంటు, ఇంకొకటైతే కుట్లల్లోకి ఇలా వేసేసుకొని మార్కింగ్ వైపు నీట్గా హ్యాండ్ని అయితే కట్ చేసుకొని పై వైపు ఖర్చు పెట్టేశాను. మిగిలిన క్లాత్లను అయితే ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు రెండు మడతల మీద లైనింగ్ని అయితే మర్చేసుకున్నాను. వెడల్పు చూసుకున్న తర్వాత కరెక్ట్గా ఉన్నాయా లేదా మూడు లైనింగ్లని సెట్ చేసుకోండి. ఒకటే కరెక్ట్ లెంత్లో ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ లేదు అనేటట్లయితే చివర్లో ఉన్న అంటే నాలుగు వైపులా మార్కింగ్ అయితే వేసుకోండి. మనము హోల్డింగ్స్ ఆపోజిట్ సైడ్ ఉండాలి, క్లోజులు మన సైడ్ ఉండాలి. ఇలా ఉండేటట్టు చూసుకొని పొడవు చూసుకున్న తర్వాత నడుము దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని నెక్ రౌండ్ కోసం కూడా ఒక మార్కింగు, అలాగే షోల్డర్ కోసం ఒక మార్కింగు, చంక వైపు ఒక మార్కింగు, ఇలా నాలుగు మార్కింగులను కలుపుకుంటూ స్కేల్తో అయితే మార్కింగ్ వేసుకోండి. పైన షోల్డర్ వేసాను, కింద నెక్ రౌండ్ కోసం అయితే రెండున్నర పెట్టేసి రౌండ్ అయితే డ్రా చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ కోసం అయితే ఆరు వరకు ఒక మార్కింగ్ వేసాను. ఎల్ స్కేల్తో సహాయంతో ఎల్ షేప్ ఒక బాక్స్ అయితే ఇచ్చేసి అలాగే కరువు స్కేల్ తీసుకొని రౌండ్ అయితే గీసేసాను. నెక్స్ట్ వచ్చేసి లెంత్ చూసుకోండి, కరెక్ట్గా ఉంది. మనమైతే ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే లెంత్ అయితే వదిలేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ కొడతాం కదా మనము, టక్స్ కోసం గాను మార్కింగ్ వేసాను. నెక్స్ట్ ఈ మార్కింగ్లను చూసుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోండి. ఇంత ఈజీగా ఎలా కట్ చేస్తున్నానో గమనిస్తున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఈ క్లాత్లకి పిన్నులు సెట్ చేశాను అనమాట. పిన్నులు సెట్ చేసుకోవడం వల్ల మనము క్లాత్ని ఎటు జరిపినా కదలకోకుండా నీట్గా అయితే వచ్చేస్తాయి. ఇలా కటింగ్ చేసుకోండి, మీ కటింగ్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను మెజర్మెంట్ అనేది నా ఆల్తి బ్లౌజ్ ప్రకారం అయితే చూసుకొని మెజర్మెంట్ పెట్టుకుంటున్నాను. మీరు మీ ఆల్తి ఎలా కట్ చేసుకుంటారో సేమ్ యాజ్ it is అలాగే మూడు లైనింగ్లను సెట్ చేసుకొని పిన్నుల సహాయంతో చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా అయితే చూడండి. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి మరికొందరు చూసే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేస్తుంది యూట్యూబ్ అనేది. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్లో కుచ్చుళ్ళ videos, tips and tricks, lehengas, అలాగే prince cut tips and tricks, lehengas, అలాగే ప్రిన్స్ కట్ బ్లౌజు, అలాగే ప్రిన్స్ కట్ బ్లౌజు, కటోరీ కటర్ కటింగ్ బ్లౌజు, చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. నా వీడియోస్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే చివర్లో అయినా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, క్రాస్ పట్టి మొత్తం అయితే ఈ లైనింగ్లోనే చాలా ఈజీగా పిన్నులు సెట్ చేసుకొని మూడు లైనింగ్లని ఒకటేసారి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. నెక్స్ట్ చాలా ఈజీ కదండి, సపరేట్ సపరేట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్లో మనం ఎలా లైనింగ్ను సెట్ చేసుకొని కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే చాలా ఈజీగా మొత్తం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ నీట్గా ఒక స్టిచ్ వేసేసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవడమే. ఎంతో అందమైన బ్లౌజులు అయితే రెడీ అయిపోతాయి. ఇలా ట్రై చేయండి, మీ ఫాస్ట్ కటింగ్ అవుతుంది. అలాగే మీ కస్టమర్స్ కూడా పెరుగుతారు, మీ బిజినెస్ కూడా చాలా బాగా రన్ అవుతుంది ఇలా ట్రై చేశారు అంటే. ఒకవేళ ఫస్ట్ టైం కట్ చేయాలి అనుకుంటే రెండు లైనింగ్ పీసులను అయితే కట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా మెయిన్ క్లాత్ తీసేసుకొని మనము లైనింగ్ క్లాత్లను సెట్ చేసుకొని ఈజీగా కటింగ్ చేసుకొని బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవడమే. నచ్చితే తప్ప.